శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. గీతా సూక్తుల్లో భాగంగా ఈరోజు ఇద్దరండి వాళ్ళు లోకంలో అండి రెండు రకాల మానవులు ఉంటారు. ఒకడు తత్వజ్ఞాని, రెండో వాడు ఎవడంటే బద్ధజీవి. ఇంతేటండి రకాలు. ఈ మిగిలిన వాళ్ళు ఉంటారు అటు ఇటు ఊగిసలాడేవాడు. వాడు బద్ధజీవిగానే ఉంటాడు, ప్రయత్నం చేస్తుంటాడు తత్వజ్ఞానం పొందాలని చెప్పేసేసి. ఆ స్థితికి వస్తే తత్వజ్ఞాని, లేకపోతే బద్ధజీవి. అందువలన ఇక్కడ మనకేంటంటే ఈ తత్వజ్ఞాని బద్ధజీవి ఎలా ఉంటారో భగవద్గీతలో, భగవద్గీత అంతా కూడా లోక మన లోకంలో జరిగే పనులకు సంబంధించిందండి. చాలామంది మనం అది గమనించాలి. బద్ధజీవి ఏం చేస్తాం, పొద్దున్న లేచిన దగ్గర నుంచి అబ్బో ఉరుకులు పరుగులు, స్నానం చేయటం, ఆఫీసుకు పరిగెత్తడం, ఒక చేయటం, అక్కడ సాయంకాలం రావటం, బాగా తలకాయ నొప్పి వచ్చి కాఫీ తాగటం, కాసేపు పది నిమిషాలు విశ్రాంతి తీసుకోవటం, జీవితం అంతా. ఒక శనివారం ఆదివారం అయితే ఆ రోజున కూడా ఇంట్లో ఆడవాళ్ళకైతే ఆ రోజున కూడా ఆడవాళ్ళు ఉద్యోగస్తులే కదండి, వాళ్ళకి ఆ రోజున కూడా ఖాళీ ఉండదు. ఈ ఇంకా వాడు బద్ధజీవే, పైకి తాళ్ళు లేవు అంతే, తాళ్ళతో కట్టేసిన టైమే, టైం ప్రకారం వెళ్ళాలి, టైం ప్రకారం ఉండాలి. ఎప్పుడో తలకాయ నొప్పి జ్వరం ఉన్నావు మాత్ర వేసుకుని పని చేయాలి. మరీ జ్వరం ఎక్కువైతే సెలవు పెట్టుకుంటాడు. మామూలుగా సెలవులు కూడా ఎక్కువ ఉండవు కదండి వాళ్ళకి. ఇది ఈ జీవన సమరం. ఈ జీవన రంగంలో మనం చేసేటప్పుడు దీని గురించి ముందు ఆయన ఏం చెబుతున్నాడంటే తత్వజ్ఞాని యొక్క లక్షణాలు ముందు భగవద్గీతలో మూడో అధ్యాయంలో ఏమండి ఇరవై ఎనిమిదో శ్లోకంలో చెప్తున్నాడండి. ఏమని చెబుతున్నాడంటే తత్వవిత్తు, తత్వవిత్తు అంటే ఏంటి, తత్వజ్ఞానం అనమాట. తత్వవిత్తు మహాబాహో గురక గుణకర్మ విభాగయో గుణాః గుణేషు వర్తంతే ఇతి మత్వా నా సజ్జతే. ఇదండి తత్వజ్ఞ. ఎంత చెప్పడం తేలిగ్గా చెప్పాడు. దీన్ని అనుభవంలోకి తేవటానికి నెలలు, సంవత్సరాలు కూడా, ఒక జన్మలు కూడా సరిపోతాయో సరిపోతాయో మనం చెప్పలేము. అలా ప్రయత్నం చేస్తుంటే ఎప్పుడో మన అదృష్టం అది, ఆ తత్వజ్ఞానం కలగాలంటే. ఎందుకనిట ఏం చాలా చేవి తేలిగ్గా చెప్పేశాడండి. ఏమనుకుంటాడంటే వాడు ఏదైనా ఒక పని జరిగిందనుకోండి, తత్వజ్ఞానికి అలవాటు అంటే గుణము కర్మ అండి, రెండండి. గుణాలంటే ఏంటనమాట ఏమండి, ఇదంటే ఒకటి అగ్ని ఉందండి, అగ్నికి వేడి అనేది గుణం అండి. సత్వరజస్తమో గుణాలు గుణాలు ఈ గుణాలు ప్రతి వాళ్ళలోనూ ఉంటాయి. కొంతమంది మంచిగా ఉంటాడు, కోపం వచ్చినప్పుడేమో రజోగుణం, ఇంకా కోపం వస్తే తమో గుణం వస్తుంది, కొట్టుకుంటారు. ఇవన్నీ గుణాలు అన్నమాట అండి. అంటే ఏంటనమాట, ఈ గుణాలు ఎక్కడైతాడా గుణేషు వర్తంతే. అప్పుడు ఏమవుతుందనమాట, ఈ తత్వజ్ఞానము తెలిసినటువంటి వాడు ఏం చేస్తాడంటే ఏదన్నా ఒక స్థితి కలిగినప్పుడు వాడికి మనకి ఎవడికో ఒక తగాదా వచ్చిందనుకోండి, వచ్చినప్పుడు సహనాన్ని వహిస్తాడు వీడు. సహనాన్ని వహించి వాడికి విషయాన్ని చెప్పడానికి ప్రయత్నం చేస్తాడు. వాడు అరిచాడు కదా అని వీడు అరవడు. అలా అరవకుండా ఉండేవాడే తత్వజ్ఞాని అని భగవద్గీత చెబుతున్నదండి. పైగా వాడు ఏమనుకుంటాట, గుణాహ గుణేషు వర్తంతే ఇతి మత్వా నా సజ్జతే. ఏం మాట్లాడటండి అనుకుంటాట, గుణాలు గుణాల్లో కలుస్తున్నాయి అనుకుంటాటండి. గుణాలు గుణాల్లో కలవటం అంటే అర్థం ఏంటనమాట, వాడికి ఏం గుణం వచ్చింది, రజోగుణం, తమో గుణం వచ్చింది. ఆ తమో గుణం వల్ల వాడు అలా అరుస్తున్నాడు అంటే ఆ అరుపు అనేది తమో గుణం, వాడికి తమో గుణం కాబట్టి ఇప్పుడు ఆ అరుపులు ఏమిటనమాట, ఆ తమో గుణం తమో గుణంలో కలిసిపోతున్నది అని వాడు ప్రేక్షకుల్లాగా చూస్తూ ఉంటాటండి, ఏం మాట్లాడు. అలా ఉండగలిగిన స్థితికి నువ్వు రాగలిగితే, నిన్ను నిందించినా సరే నువ్వు అలా ఉండగలిగితే నిన్ను చేతగాని వాడు అనుకోవచ్చు, అసమర్థుడు అనుకోవచ్చు, ఇంకా వాడు గొప్ప సిగ్గు లేదా అన్ని తిడుతున్నా కూడా మాట్లాడవేమిటి అంటాడు. అన్నా అనుకోని అలా గనక నీ తప్పుందో లేదో నువ్వు సరి చేసుకో, తప్పుంటే సరిదిద్దుకో. తప్పు లేకుండా అవతల వాడు సంభాషించాడు అనుకో, వాడి పాపమని వదిలేయగలిగితే గుణ గుణేషు వర్తంతే, ఇది ఏం జరుగుతున్నదనమాట, వాడి స్వభావం స్వభావంలో కలిసిపోతున్నది. కాబట్టి మనం దీని గురించి మనం కూడా ఆవేశపడాల్సిన పని లేదు అని ఎవరైతే గమనించ, అదేగా ఇంత గతంలో కూడా జనకాదులు ఉన్నప్పుడు వాళ్ళ తత్వజ్ఞానులు, ఆ తత్వజ్ఞాని ఏం చేశాడు, ఎక్కడో వేదాంత చర్చ చేస్తుంటే అయా ఫలానా చోట ఇళ్ళు తగలడుతున్నాయి అన్నారు. పోన్లేరా అన్నాడు, తగలడు చోట తగలడుతున్నాయి, కానీ మనం ఏం చేయగలం, వాళ్ళు ఎవరో వాళ్ళ ఆ డ్యూటీ ఇళ్ళు ఆర్పే వాళ్ళు ఎవరో ఎడతారు, సేవకులు ఆర్పేస్తారు. దానికి రాజుగారు పరిగెత్తక్కల్లా. ఆ జ్ఞానం ఎవరికైతే ఉంటుందో వాడు తత్వజ్ఞాని. ఇంకా వచ్చేటడికి బద్ధజీవి ఎవరంటే చిన్న విషయంలో చెబుతున్నాడు. ఏమిటంటే ఈ బద్ధజీవి ఏం చేస్తాడంటేనండి, ప్రకృతేర్ గుణ సమ్మూఢాహ సజ్జంతే గుణకర్మసు. వీడు ప్రకృతిలో మోహితుడైపోతాడు. కొంచెం మాట అనగానే కోపం వస్తుంది. కోపం వచ్చేసి వీడు ఏం చేస్తాడట, దాంట్లో పూర్తిగా లీనమైపోతాడు. వాడు ఏదైనా అవతల వాడు అనగానే వీడు అంతకంటే అరుస్తాడు. వాడు ఒక తిట్టు తిడితే వీడు నాలుగు తిట్లు తిడతాడు. అలాగా ఆ ప్రకృతి గుణాల్లో పూర్తిగా మోహితుడైపోయి ఏమండి వాటి యందు మిక్కిలి ఆసక్తి గలవాడై ఎవరైతే ఉంటాడో వాడు బద్ధజీవి. ఇంతే రెండు తేడా. మనందరం ఇవాళ బద్ధజీవులమే. కామక్రోధాలకు లోబడ్డ వాళ్ళం, కోపతాపాలకు లోబడ్డ వాళ్ళం. ఇక్కడి నుంచి పై మెట్టుకు వెళ్ళాలంటే ఆ ఎంతో ప్రయత్నం. ఇంద్రియాలు ఇంద్రియాల్లో లయమయ్యేట్టుగా చూడాలి. మనం ఆత్మతత్వాన్ని తెలుసుకోవాలి. ఇవన్నీ కూడా చెప్పినంత తేలిక కాదు. దానికి వయసుతో నిమిత్తం లేకుండానే ఓ ప్రహ్లాదుడు, ఒక ధ్రువుడు, వాళ్ళందరూ ఎంతో చిన్న వయసులో వేదాంతాన్ని పొందడానికి ప్రయత్నం చేశారు. అలా అంటే అంత మాత్రాన్ని సంసారం వదిలేయమని కాదు. ఇది చేస్తూ ఒక పార్ట్, అది సంపాదన ఒక పార్ట్, తత్వజ్ఞానం ఒక పార్టు. దాంట్లో మనసును పెట్టుకుంటే ఈ సంపాదన కూడా ప్రశాంతంగా నువ్వు సంపాదించగలుగుతావు అని భగవద్గీత మనకు మనవి చేస్తున్నది, చెబుతున్నది, సందేశిస్తున్నది, ఉపదేశిస్తున్నది. స్వస్తి.